మీ అందరికీ నమస్కారం. గుమ్మడి స్టడీ సర్కిల్, నేను మీ విద్యాసాగర్ గుమ్మడి. ఈరోజు జాగ్రఫీలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన గనులు. అంటే ఈ గనులు అనేటువంటి ప్రపంచవ్యాప్తంగా అతి ఇంపార్టెంట్ అయినటువంటివి. ఏ దేశమైనా కానీ అభివృద్ధి పదంలో పయనించాలి అని అంటే ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ ఖనిజాలు అనేటువంటి ఏ ఏ గనుల్లో లభిస్తాయి అనేటువంటిది మన టాపిక్. ఫస్ట్గా ఈ ప్రపంచాన్ని శాసించేటువంటి వాటిలో డైమండ్స్ ఉంటాయి. కింబర్లీ. కింబర్లీ అనగానే ఇవి దక్షిణాఫ్రికాలో ఉన్నటువంటి గనులు. ఇక్కడ ఫేమస్ ఏంటంటే డైమండ్స్. తర్వాత విట్ వాటర్స్ ర్యాండ్. విట్ వాటర్స్ ర్యాండ్ అంటే దక్షిణాఫ్రికాలో ఉన్నటువంటి గని ఇది. ఇక్కడ బంగారు నిక్షేపాలు ఉన్నాయి. తర్వాత బ్రాకెన్ హిల్స్. ఈ బ్రాకెన్ హిల్స్ అనగానే సీసము, జింకు, వెండి ఈ మూడింటికి కూడా ప్రపంచ ప్రసిద్ధిగాంచింది ఆస్ట్రేలియా దేశం. తర్వాత బిల్బావో. బిల్బావో గనులు ఎక్కడ ఉన్నాయంటే స్పెయిన్ దేశంలో ఉన్నాయి. ఇక్కడ బిల్బావో అనగానే ఇనుప ఖనిజం లభిస్తుంది. తర్వాత లోరైన్. లోరైన్ అనగానే ఫ్రాన్స్ దేశానికి సంబంధించింది. అది అక్కడ కూడా ఇనుము ఖనిజం ఎక్కువగా లభిస్తూ ఉంది. క్రమయూరాగ్. క్రమయూరాగ్ అనగానే మనకి రష్యా దేశంలో ఉన్నటువంటి ఖనిజం. ఇది కూడా ఇనుప ఖనిజం. గలీవర్. గల్లీవర్ అంటే మనకి చిన్నప్పుడు చదువుకునేప్పుడు గల్లీవర్ ట్రావెల్స్ అనగానే అది ఒక గుర్తొస్తుంది. ఆ పేరుతో ఉన్నటువంటి గని ఇది కూడా ఇనుప గని. ఇది స్వీడన్ దేశంలో ఉంది. అంటే ఈ స్వీడన్ దేశంలో ప్రసిద్ధిగాంచిందనమాట. కిరుమన సారీ కిరున్నా కిరునా అనేటువంటిది ఇనుప ఖనిజానికి సంబంధించిన గని. ఇది కూడా స్వీడన్ దేశంలోనే ఉంది. బెంగం అనేటువంటిది ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి గని ఇది. ఇక్కడ రాగి నిక్షేపాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాగి నిక్షేపాలు అమెరికాలో ఎక్కువగా ఉన్నాయి. క్లెమాక్స్. క్లెమాక్స్ అనగానే మనకి ఇక్కడ దొరికేటువంటి ఖనిజం మాలిబ్డినం. ఈ మాలిబ్డినం అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో దొరుకుతూ ఉంది. తర్వాత నల్లివాన్. నల్లివాన్ అనేటువంటి ప్రాంతం కెనడా. ఇక్కడ పసం మరియు జింక్ ఈ రెండు ఖనిజాలు కూడా ఈ యొక్క గనుల్లో లభిస్తూ ఉంది. నెక్స్ట్ బిగ్నోల్స్. ఈ బిగ్నోల్స్ అనగానే ఇక్కడ బాక్సైట్. బాక్సైట్ నిక్షేపాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది ఫ్రాన్స్ దేశంలో ఉంది. తర్వాత సదీబరి. సదీబరి అనగానే మనకి కెనడా దేశం. రాగి, ప్లాటినం. ప్లాటినం అనగానే మనకి తెలుసు చాలా కాస్ట్లీ ఇది. అందువల్ల సదీబరి అనేటువంటిది ఈ కెనడా దేశంలో ఉంది. తర్వాత మన దేశానికి సంబంధించిన ఇనుప ఖనిజం పద్నాలుగవ ప్లేస్లో ఉంది ప్రపంచవ్యాప్తంగా. బయలదిల్లా అనేటువంటి గనులు ఇనుప ఖనిజం లభిస్తుంది మన భారతదేశంలో. ఎక్కువ కంప్లీట్గా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో దొరుకుతూ ఉంది. తర్వాత కుస్కాస్. ఈ కుస్కాస్ అనగానే ఇక్కడ లభించేటువంటి ఖనిజం ఇనుము. ఇది రష్యా దేశంలో ఉంది. అయితే మనకి చారిత్రక పరంగా చూస్తే మనకు ఈ ఖనిజాలు అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ఇంకా ఉన్నాయి, కానీ కొద్ది కొద్దిగా మీకు మాత్రమే కొంచెం చెప్పాలి అనే ఆలోచనతో చేశాము. అయితే కింబర్లీ అనేటువంటిది దక్షిణాఫ్రికాలో ఉంది కనుక అక్కడ ప్రిటోరియా అనేటువంటిది రాజధాని. రెండు రాజధానులు ఉంటాయండి ఇక్కడ, సమ్మర్ ఒకటి, వింటర్ ఒకటి, ఈ విధంగా. అలాగే ఈ యొక్క విట్వా విట్వాటర్స్ ర్యాండ్ అనేటువంటిది బంగారం లభించేది దక్షిణాఫ్రికా కనుక సేమ్ అదేనండి క్యాపిటల్ సిటీ. తర్వాత మనకి బ్రాకెన్ హిల్స్ అనేటువంటిది ఆస్ట్రేలియా అని చెప్పాం కనుక ఆస్ట్రేలియా యొక్క రాజధాని కాన్బెరా. తర్వాత బిల్బావో అంటే ఇనుము లభిస్తుంది అన్నాం, స్పెయిన్ రాజధాని ఇక్కడ. స్పెయిన్ యొక్క రాజధాని మ్యాడ్రిడ్, స్పెయిన్ మ్యాడ్రిడ్. అలాగే ఫ్రాన్స్ యొక్క రాజధాని ప్యారిస్. తర్వాత మనకి రష్యా రాజధాని మనకి మాస్కో, స్వీడన్కి స్టాక్హోమ్స్, అలాగే అమెరికాకి వాషింగ్టన్ డీసీ అంటాం. ఇలా అన్నీ కూడా మీకు రాజధానులన్నీ తెలుసు, తెలియదని కాదు. కెనడా అనగానే అట్టావా, ఫ్రాన్స్కి ప్యారిస్. అలాగే ప్రతి దానికి సంబంధించినటువంటి ఈ ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి గనులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్య గమనిక, తొందరలోనే మీకోసం మిమ్మల్ని ఉన్నత స్థాయిలో పెట్టాలి అనేటువంటి ఆలోచనతో ఆన్లైన్ క్లాసెస్ మరియు ఆఫ్లైన్ క్లాసెస్ ప్రారంభిస్తున్నాము. అలాగే మేమున్న ప్రాంతంలో రెగ్యులర్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. నమస్కారం. నేను మీ విద్యాసాగర్ గుమ్మడి. నమస్కారం.